మోంత తుఫాన్ ఎందుకు వచ్చింది? మోంత తుఫాన్ రావడానికి కారణం ఏంటి? ఇప్పుడు ప్రజలందరి నోట ఒకే ఒక మాట వినిపిస్తుంది, మోంత తుఫాన్. కానీ ఈ తుఫాన్ అసలు ఎందుకు వచ్చింది? ప్రకృతి ఇలా కోపంగా ఎందుకు ఉంది? ఒక్కసారిగా ఈ మోంత తుఫాన్ విజృంభించడానికి కారణాలేంటో తెలుసుకుందాం. తుఫాన్ అంటే ఏమిటో తెలుసా? సముద్రం మీద గాలి, నీరు, వేడి ఇవన్నీ కలిసినప్పుడు ఒక పెద్ద చక్రంలా తిరిగే వాతావరణ ప్రభావం. సముద్రం మీద గాలి ఒత్తిడి తగ్గితే అక్కడి నుండి తుఫాన్ పుట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ మోంత తుఫాన్ ఎక్కడ పుట్టిందంటే బంగాళాఖాతం లోపలే. ఇటీవల అక్కడ నీటి ఉష్ణోగ్రత చాలా పెరిగింది, దాదాపు 30 డిగ్రీల వరకు. సముద్రం వేడిగా ఉంటే ఆ నీరు ఆవిరి పైకి ఎగురుతుంది. ఆ ఆవిరి చల్లని గాలిని తాకి పెద్ద మేఘాలలా మారుతుంది. ఈ మేఘాలు గాలి చుట్టూ తిరగడం మొదలు పెడతాయి. ఇలా పుట్టింది మోంత తుఫాన్. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, మోంతా అనే పేరు ఎవరు పెట్టారు? తుఫాన్లు పేరు పెట్టేది వరల్డ్ మెట్రలాజికల్ ఆర్గనైజేషన్. ఈసారి ఈ పేరు పెట్టింది, మోంతా అనే పేరు పెట్టింది థైలాండ్ దేశం. దాని అర్థం చాలా అందంగా ఉంటుంది, సువాసన గల పువ్వు. కానీ ఈ తుఫాన్ రావడానికి అసలు కారణాలు 4 విషయాలు ఉన్నాయి. మొదటిది సముద్రం వేడెక్కడం. బంగాళాఖాతంలో వేడి పెరగడం వల్ల తుఫాను ఇలా విజృంభించడానికి కారణమయ్యింది. బంగాళాఖాతంలో చాలా వేడి అనేది పెరిగింది. ఇంకా రెండవది, గాలి వేగం ఒక్కసారిగా పెరగడంతో తుఫాన్లు బలంగా మారింది. ఇలా తుఫాన్ రావడానికి కారణమయ్యింది. ఇక మూడవది, వాతావరణంలో ఒత్తిడి తేడా. ఒక ప్రాంతంలో తక్కువ ఒత్తిడి, మరొక ప్రాంతంలో ఎక్కువ ఒత్తిడి. గాలి బలంగా కదిలి తుఫాన్ను బలపరిచింది. ఇలా వాతావరణంలో ఒత్తిడి తేడా వల్ల కూడా ఈ తుఫాన్లు కారణమయ్యింది. ఇక నాలుగవది, మనుషులు చేసే పనులు. అంటే మనం మనుషులం ఎవరైతే ఉన్నామో మనం కలుషితం చేస్తున్నాం క్లైమేట్ని. ఇలా విజృంభించడానికి కారణం మనుషులే ముఖ్య కారణం. పొల్యూషన్, మనం వాడే ప్లాస్టిక్, ఈ ప్లాస్టిక్, కార్బన్ ఇవన్నీ కూడా మనం సముద్రంలో కలిపేయడం వల్ల సముద్ర తాపాన్ని పెంచుతాయి. ప్రకృతి సహజ సంతులనం చెడిపోతుంది. అప్పుడు వాటిని మళ్ళీ సరిగ్గా చేసుకోవడానికి ఇలా తుఫానుగా మారుతుంది. ఈ తుఫాన్ల వల్ల ఏ ఏ ప్రాంతాలపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది? ప్రకాశం జిల్లా, నెల్లూరు, బాపట్ల, గుంటూరు, కృష్ణా, గోదావరి జిల్లాలు ఇక్కడ భారీ వర్షాలు, గాలులు, సముద్రం ఉప్పొంగడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అందుకే మీరు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. సముద్ర తీరానికి వెళ్ళకండి, బయట అన్నెసెసరీగా రాకండి, ఇంట్లోనే సేఫ్గా ఉండండి. విద్యుత్, టార్చ్, నీరు ఇవన్నీ సిద్ధంగా ఉంచుకోండి. ముఖ్యంగా అధికారిక IMD alerts follow అవ్వండి. తుఫాన్లు భయపెట్టేలా ఉంటాయి, కానీ అవి కూడా ప్రకృతిలో ఒక భాగమే. ప్రకృతి కొంతసేపు కోపంగా ఉంటుంది, కానీ తర్వాత మనకు మళ్ళీ కొత్త జీవం ఇస్తుంది. అంటే ఇలా తుఫాన్లు అనేది రావడానికి మనుషులు కూడా కారణం. అంటే మనం చేసే కాలుష్యం ఇలాంటి వాటి వల్లే ఈ తుఫాన్లు రావడానికి కూడా కారణమవుతాయి. కాబట్టి మనం కొంచెం పొల్యూషన్ని తగ్గించుకుంటే బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, Subscribe చేసుకోండి. Thanks for watching.